ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఆ మంత్రిగా ఆ మంత్రితోటి సింధురాజు ఇలా అంటూ ఉన్నాడు. ఆర్య, దేని వశము చేతైతే నేను నా యొక్క పూర్వకాలపు గతంలో ఉన్నటువంటి దుష్ట సంస్కారము అనేటువంటిది జన్మ ఇచ్చినది కనబడుతూ ఉన్నదో అటువంటి అనార్యుల శరీరము కలిగిన వాడను, బుద్ధి లేని వాడను అగు నేను పూర్వము ఎవడినై ఉన్నాను అని అడగగా అప్పుడు మంత్రి ఇలా చెప్తూ ఉన్నారు. ఏమని? ఓ రాజా, తమ రహస్యాన్నే సావధాన చిత్తులై ఒకంతసేపు వినండి. ఇప్పుడు నా చేత ప్రేరితులై తమరు అజ్ఞాన వినాశకరములగు అజ్ఞానాన్ని నశింపజేసుకునేటువంటి నా మాటలను హృదయమునే ధరించగలరు. ఓ రాజా, ఆద్యంతరహితమై ఆది మధ్యము అంతము అనేటువంటిది లేనిది అయి అనాది అయి ఏ మార్పులకి లోనిగానిది అయి నిర్వికారమై బ్రహ్మము అని చెప్పబడేటువంటి ఒకానొక వస్తువే నీవు నేను మొదలైనటువంటి రూపాలతోటి వర్తిస్తూ ఉన్నది. అయితే ఆ బ్రహ్మమే చిద్రూపమును కాబట్టి ప్రకాశింపజేసెను అనేటువంటి సంకల్ప సంవిత్తును స్వయంగా ధరించి సమిష్టి వేష్టి చిత్తరూపమై ఆ ఉపాధి యందు జీవదశను పొందిన దానిలాగానే ఉన్నది అయి దానిని అంటే ఉపాధిని వదలకుండానే కనబడుతూ ఉన్నది. కాబట్టి ఓ రాజా, చిత్తము ఆకాశములాగానే మాలిన్యరహితమైనటువంటి ఆతివాహిక సూక్ష్మ శరీరము అని తెలియు. అంతేకాదు, వాస్తవానికి ఇక్కడ అదే ఉన్నది, కానీ ఇతరమైనటువంటి ఆది భౌతిక అంటే స్థూల శరీరాదులు ఏవి కూడా లేనే లేవు. చిత్తమేతదనాకారమపి సాకారవతస్థితం సంకల్పై పరలోకాద్యై స్వప్నాద్యైత్య ద్యైరేతదేవ సత్. ఆ చిత్తమే నిరాకారమైనను ఇహ పరలోక జాగ్రత్త స్వప్నము అంటే అది ఆకారమే లేనిదే అయినప్పటికీ కూడా ఆ చిత్తము ఇహ సంబంధమైన పర సంబంధమైన జాగ్రత్త స్వప్నము మొదలైనటువంటి జీవనము మరణము భోగము మోక్షము ఇటువంటి సంకల్పాల వలన సాకార జగత్తులాగానే స్థితిని పొంది ఉన్నది. ఇక్కడ నిరాకారమైన నా చిత్తమే ఉన్నది కానీ సాకారాది పదార్థాలు ఏవీ లేవు కదా. అనాకారమపి స్పారం చిత్తం జగదిదం విదుహు యయేవ పవనో నామ సయేవ స్పందనం యథా. ఏది వాయువు అదే స్పందమైనట్లుగా, ఏది గాలి అయి ఉన్నదో అదే స్పందిస్తుంది, అదే చలనముగా ఉంటుంది. అలాగే తత్వవేత్తలు నిరాకారమైనటువంటి ఏ ఆకారము లేనటువంటి చిత్తాన్నే ఈ విశాల జగత్తుగా ఎరుగుచూ ఉన్నారు. ఎవరు? పరమాత్మ తత్వాన్ని తెలిసినటువంటి వారు. యదా గగన శూన్యత్వే జగచ్చిత్తే తదైకకం అత్ర ప్రతిఘరూపేస్తి నా మనాగపి భిన్నత. ఆకాశము శూన్యత్వము అంటే ఆకాశం గగనం శూన్యం. ఆకాశము శూన్యత్వము ఒకే పదార్థమై ఉన్నది కదా. ఏమీ లేనిది అంటే ఆకాశము, ఆకాశమే శూన్యమై ఉన్నది. ఇటువంటి చిత్త జగంబులన్నీ కూడా ఒకే పదార్థాలై ఉన్నవి. ఇప్పుడు శూన్యమన్నా ఆకాశమన్నా ఒక పదార్థమే అయినట్లుగానే చిత్తమన్నా చిత్తరూపంలో ఉన్నటువంటి జగత్తు అన్నా ఇవన్నీ కూడా చిత్తము జగత్తు ఇవన్నీ ఒకే పదార్థమై ఉన్నవి. ఎలాగంటే జగత్తు యొక్క ఆకార కల్పన యందు నిరంకుశ సామర్థ్యము కలిగినటువంటి ఈ చిత్తమందు జగత్తునందు కూడా ఒకంతైనా సరే భేదము అనేది లేదు. హృదయస్థం జగజ్జాలం న కించిత్ కించిద కించిదాస్థితం జగద్విద్ధి నిరాకారం చిత్తమేవ న వాస్తవం. ఓ రాజా, ఇదంతా కూడా అబద్ధమే అవడము చేత అది వస్తు రూపమైనటువంటిదే కాదు. ఆ వస్తు రూపము కానటువంటి హృదయస్థమగు ఏ వాసన అయితే ఉన్నదో అదే బాహ్యమునందు వస్తు రూపమైనటువంటి జగత్తు యొక్క వలలాగానే జగజ్జాలములాగానే కనబడుతూ ఉన్నది. ఈ విధంగా జగత్తు వాస్తవానికి ఏ ఆకారము లేకపోయినా ఇక లేనిదైనటువంటి చిత్తమనే నీవు తెలియాలి. ఈ చిత్తము కూడా పరమార్థ దృష్టి యందు అస్సలు సత్యమే కాకుండా ఉన్నది. సత్యమేవ వపుః పూర్వముదితం బ్రాహ్మణః పదాత్ అయమేవ ససంపన్నో యోధ్యతామస తామసః.
ప్రథమ సృష్టి యందు మొట్టమొదట సృష్టికి ప్రారంభమునందు తమరు తాము బ్రహ్మపదము నుండి కూడా సాత్విక రూపులకు హిరణ్యగర్భుడు అనే పేరు కలిగిన సమిష్టి శరీరులుగానే మీరు ఉదయించారు. ఆ సమిష్టి సాత్విక రూపులకు తమరే క్రమంగా వ్యష్టి భావాన్ని పొందారు. తామసమైనటువంటి అజ్ఞాన విషయ సంఘము చేత ఇప్పుడు తామస రూపులయ్యే కనబడుతూ ఉన్నారు అని మంత్రి చెప్పగా అప్పుడు సింధురాజు ఇలా అంటూ ఉన్నాడు. కిముచ్యతే మహాభాగా వద తామస తామసః క్రియంతే పూర్వమై పూర్వమేవైతాః కేన సంజ్ఞాః పరే పదే. సింధురాజు అంటూ ఉన్నాడు, మహాభాగ్యవంతుడవగు ఓ మంత్రి, తామస తామస అంటూ ఉన్నారు కదా, ఈ తామస తామసం అంటే ఏమిటి? ఈ సృష్టి ఆది యందు కూడా, సృష్టి ప్రారంభమునందు కూడా, బ్ర పరబ్రహ్మ పదమునందు ఈ తామస తామసాది సంజ్ఞలను ఎవరు రచిస్తూ ఎవరు సృష్టిస్తూ ఉన్నారు అని అడగగా అప్పుడు మంత్రి ఇలా చెప్తూ ఉన్నాడు. జంతోహ సావయ సావయవస్యేహ హస్తాద్యవ వయవాయధ తధాన వయస్ వయవస్యైవ మాతివాహికతాత్మనః. ఓ రాజా, ఈ ప్రపంచమునందు అవయవాలతో కూడినటువంటి జీవునకు ఈ చేతులు కాళ్ళు మొదలైనటువంటి అవయవాలు ఎలా ఉన్నవో అలాగే అవయవాలే లేనటువంటి ఆత్మకు అంటే ఆతి ఆ ఆత్మను అంటే సూక్ష్మ శరీరము, దానినే ఆతివాహిక రూపత్వము అనేటువంటిది ఉన్నది. పశ్చాదాత్మని శైవాత్మ నానా సంజ్ఞాః కరిష్యతి అధిభౌతిక తానాంని పృథ్వ్యాధ్య ఆతివాహికే. అపరిచ్ఛిన్న దృష్టి నందు నుండి కూడా పరిచ్ఛిన్నమైనటువంటి దశను పొందినటువంటి హిరణ్యగర్భుడు అనే సమిష్టి ఆత్మ ఉన్నది కదా, అది ఆతివాహిక రూపమగు తన యొక్క సమిష్టి దేహమున పంచీకరణము ద్వారా ఏ యొక్క పంచభూతాల ద్వారా నిర్మించబడినటువంటి ఈ యొక్క దేహము ఆది భౌతిక తత్వ నామాన్ని కల్పించుకుంటుంది. ఎలాగంటే పంచీకరణము అన్నప్పుడు ఆకాశము నుండి ఆ పంచభూతాలు అన్నప్పుడు ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ, ఈ ఐదింటి ఈ పృథ్వీ అందు ఔషధులు పదార్థాలు జనించి సమస్త జీవరాశి ఉత్పన్నానికి ఊనుకొని ఉండడానికి కొనసాగుతూ ఉండడానికి ఆధారమై ఇదంతా ప్రపంచము అయ్యింది. అయితే ఇప్పుడు పంచీకరణము అన్నప్పుడు ఇక ఆ సమిష్టి దేహంలో ఏ విరాట్ పురుషుని యొక్క పంచభూతాల సమిష్టి తత్వమునందు పంచీకరణము చెందినటువంటి ఇప్పుడు దేహము అనేటువంటిది దేని ద్వారా ఇది ఈ పంచభూతాల యొక్క సమ్మిశ్రితంతో ఆకాశంలో ఉన్నటువంటి సగభాగము జ్ఞాత అయింది. ఆహా ఆకాశంలోని సగభాగము బ్రహ్మాండంలో ఉన్నది. సగభాగం ఆ మిగిలిన సగభాగం రెండు భాగాలయ్యింది. ఆ ఒక భాగం జ్ఞాత అంటే జీవుడయింది. మిగిలిన పావు భాగం ఏమైంది? అది మళ్ళీ నాలుగు భాగాలయ్యి ఒకటి వాయువునందు, ఒకటి అగ్నినందు, మరి ఒకటి జలమునందు, మరొకటి ఈ అంటే పృథ్వీనందు కలిసినవి. ఇట్లా ఆకాశంలోని పావు భాగము జీవుడైతే ఆ జీవు మరి వాయువు, అగ్ని, జలము, పృథ్వీల్లో కలిసినటువంటి పావు భాగం నాలుగు భాగాలై కలిసింది కదా. అప్పుడు వాయువులో కలిసినప్పుడు మనసు, అగ్నిలో కలిసినప్పుడు బుద్ధి, జలములో కలిసినప్పుడు చిత్తము, పృథ్వీతో కలిసినప్పుడు అహంకారము అనేటువంటి అంతరేంద్రియాలు అనేవి తయారైనవి. అట్లాగే వాయువులోని సగభాగం బ్రహ్మాండంలో ఉంటే ఒక పావు భాగం వచ్చేసి వ్యానవాయువు అయింది. అయితే ఇంకా మిగిలిన పావు భాగం మళ్ళీ నాలుగు ఒంట్లో కూడా కలిసింది. ఆకాశమునందు, అగ్నియందు, జలమునందు, పృథ్వీనందు కలిసింది. ఆకాశాన్ని కలిసినప్పుడు సమాన వాయువు అయ్యింది, అగ్నిని కలిసినప్పుడు ఉదాన వాయువు అయ్యింది, జలమును కలిసినప్పుడు ప్రాణవాయువు అయింది, పృథ్వీతో కలిసినప్పుడు అపానవాయువు అయింది. ఈ విధంగా సమాన వ్యాన ఉదాన ప్రాణ అపాన వాయువులు. అయితే ఇది పంచీకరణం యొక్క భాగంలోనే ఇక అగ్నితత్వం. ఆ అగ్నిలో అర్ధభాగం బ్రహ్మాండంలో ఉంటే ఒక పావు భాగం చక్షువయింది, అంటే కన్ను. మిగిలిన పావు భాగం నాలుగు భాగాలుగా విభజింపబడి ఒకటి ఆకాశమునందు, వాయువునందు, జలమునందు, పృథ్వీనందు కూడిని. అలా కలిసినప్పుడు ఆకాశముతో కూడినప్పుడు ఏమైంది? చెవి అయింది. చెవి అనే శ్రోత్రేంద్రియము అయింది. మరి వాయువుతో కలిసినప్పుడు స్పర్శ ఈ విధంగా చర్మం అయింది. అట్లాగే జలముతో కూడినప్పుడు నాలుక అయింది. పృథ్వీతో కూడినప్పుడు ఘ్రాణము ముక్కు అయింది. ఈ విధంగా మొట్టమొదట అగ్ని యొక్క పావు భాగము ఏమై ఉన్నది అంటే నేత్రేంద్రియం అయి ఉన్నది కదా. మిగతాది శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణము అనేటువంటి పంచభూత సమ్మిశ్రితంతో ఏర్పడినటువంటి పంచేంద్రియాలు లేదా జ్ఞానేంద్రియాలు. అదే జలతత్వంతో కూడినటువంటిది జలములోని అర్ధభాగం బ్రహ్మాండంలోకి వెళ్తే జలములోని పావు భాగం రసనేంద్రియంగా ఉన్నది. మిగిలినటువంటి పావు భాగం నాలుగు భాగాలై ఆకాశమునందు, వాయువునందు, అగ్నినందు, పృథ్వీనందు కూడా కలిసినవి. ఆకాశముతో కలితే కలిసినప్పుడు శబ్దేంద్రియంగా తయారైంది. అదే మరి వాయువుతో కలిసినప్పుడు స్పర్శగా తయారైంది. అగ్నితో కూడినప్పుడు రూపంగా తయారైంది. పృథ్వీతో కలిసినప్పుడు గంధంగా తయారైంది. అంటే ఇప్పుడు వా జలము యొక్క పావు భాగం ఏమైంది? రసనేంద్రియము, జిహ్వేంద్రియం అయింది. అది జిహ్వేంద్రియానికి విషయమైనటువంటి రసము అంటే రుచి అనేటువంటిదిగా తయారైంది. ఆ యొక్క అంటే ఈ జలభూత తత్వాలైనటువంటి శబ్దాది ఇంద్రియాలు, శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము. ఇక పృథ్వీలో అర్ధభాగము సగభాగం బ్రహ్మాండంలోకి వెళ్తే పావు భాగం పాయువుగా తయారైంది. మిగిలిన పావు భాగం నాలుగు భాగాలై ఆకాశమునందు, వాయువునందు, అగ్నియందు, జలమునందు కూడా కలిసినవి. ఆకాశముతో కూడినప్పుడు వాక్కు అంటే వాగీంద్రియం, నోరు తయారైంది. మరి వాయువుతో కలిసినప్పుడు పాణీంద్రియం చేతులుగా తయారైంది. మరి అగ్నితో కూడినప్పుడు పాదేంద్రియం అంటే కాళ్ళతో కాళ్ళులాగా తయారైంది. ఈ విధంగా అంటే జలముతో కూడినప్పుడు ఉపస్థగా అదే జననేంద్రియాలుగా తయారైంది. ఇక పా పృథ్వీలో పావు భాగం వచ్చేసి పాయువుగా తయారైనప్పుడు ఒక భాగం ఈ నాలుగుగా తయారైనప్పుడు నాలుగింటితో కలిసి వాక్కు, పాణి, పాద, గుహ్య, పాయువులు అంటే నోరు, చేతులు, కాళ్ళు, ఉపస్థ పాయువు అనేటువంటి మలమూత్ర విసర్జక అవయవాలు. ఈ విధంగా ఇటువంటి పంచీకరణము ద్వారా ఆది భౌతికమైనటువంటి అప్పుడు స్థూల శరీరము ఈ ఐదు ఐదు ఇరవై ఐదు తత్వాలతో కూడుకొని ఆది భౌతికమైనటువంటి ఈ ఇంద్రియాలతో కూడుకొని ఆది భౌతికత్వము అనేటువంటి పేరును కల్పించి తర్వాత దాని యొక్క అవయవాలైనటువంటి తన యొక్క వ్యష్టి దేహాలయందు ఈ పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశం యొక్క గుర్తులను చేస్తూ ఉంటుంది అని చెబుతూ స్వప్నాభేష్మే జగద్భానే సంకల్పేనాత్మరూపిణ సంజ్ఞాత్మ నాత్మరూపేణ స్వయం వ్యవహరిష్యసి వ్యవహరిష్యతి. అంటే ఈ విధంగా నామమును రూపమును కల్పించుకునే ఈ సమిష్టి రూపమైనటువంటి ఆత్మ స్వప్నము వంటి ఈ అంటే లేకనే జాగ్రత్తలో స్వప్నం అనేది అబద్ధమే. అలాగే ఈ జగత్తు కూడా ఎటువంటిది అంటే జ్ఞానంలోకి వచ్చినప్పుడు జగత్ సంబంధమైనదే అంతా జాగ్రత్త అబద్ధమే. జాగ్రత్తలోకి వచ్చినప్పుడు స్వప్నం ఎలా అబద్ధమో స్వప్నానుభవం జాగ్రత్తలోకి రాదు. ఈ జగత్తు యొక్క అనుభవం ఈ యొక్క అంటే పారమార్థికమైనటువంటి విచారంలోకి, జ్ఞాన విచారంలోకి జగత్ సంబంధమైనటువంటి విషయం రాదు. అందుకు కాబట్టే ఈ సమిష్టి రూపమైనటువంటి ఆత్మ కలలాంటి ఈ జగత్తునందు నిజ సంకల్ప వ్యష్టి రూపముతోటి ఈ దృశ్యమాన వ్యష్టి రూపాలతోటి ఇలాగా స్వయంగానే కనిపిస్తూ వ్యవహారం చేస్తూ ఉన్నట్లుగా ఉంటుంది. త్వామాతివాహికాకార ఎత్తు స్ఫురితవాన్నవం జాతిర్మహాతమస్కోయామితి తత్రాభిధాకృత. అక్కడ నూతనమైనటువంటి వ్యష్టి భావన కల్పన యందు అంటే క్రొత్తగా ఉత్పన్నమైనటువంటి వ్యష్టిత్వము అంటే ఖండఖండాల భావన యొక్క కల్పితమునందు తమరిని ఉద్దేశించి హిరణ్యగర్భుడు ఆ సృష్టి యొక్క సంకల్పము చేత వ్యష్టి రూపము చేత మహాతామస రూపంగా స్ఫురించాడు. కాబట్టి తన యొక్క ఆతివాహిక శరీర జాతికి తామస తామసి అనే పేరు పెట్టబడింది. బ్రహ్మణో నిర్వికారస్య వికారిణా యవ ప్రభో జాతయో జీవితాపత్తౌ కల్ కలిత వివిధాభిధాః. ఓ ప్రభు, ఈ ఆకారాలే లేని మార్పులకు లోనుగానటువంటి బ్రహ్మము యొక్క వికారి యొక్కలాగానే జీవభావము ప్రాప్తించడం చేత ఆ యొక్క ఉపాధుల యొక్క గుణాలను అనుసరించి ఇక సాత్వికము అసాత్వికము అనేటువంటిది ఇక మొదలైన ఈ పదమూడు సంజ్ఞలు కూడా గావించబడినవి. పదమూడు రకాలుగా అటువంటి గురుతులు చేయబడినవి. ప్రాథమ్యేనైవ యద్బ్రహ్మ జీవితామివ గచ్చతి తదైవ బుద్ధ్యా భోక్త తజ్జాతి సాత్విక సాత్వికి. ఈ ఏదైతే కల్పము కల్పన అనేటువంటి మొదలైనటువంటి వాటి యందు మొట్టమొదటనే అంటే ప్రారంభమునందే బ్రహ్మమునందు ఈ జీవరూపాన్ని పొందినటువంటి దానిలాగానే అగుతుందో అది ఆ జన్మయందు ఉత్పత్తి మాత్రము చేతనే జ్ఞానము అనే ఐశ్వర్యముతో కూడుకున్నటువంటి బుద్ధితో కూడి విషయాలను అనుభవించి తిరిగి మళ్ళీ కూడా ఆ జన్మయందే ముక్తిని పొందుతుంది. అట్టి జాతి సాత్విక సాత్వికి అని చెప్పబడుతూ ఉంటుంది. అయితే వర్తమానే భవే భవ్య గుణైర్యుక్త తు మానవదః కేవలా సాత్వికి ప్రోక్త జాతిర్జాతి విదాంబరైః. మానప్రధుడవగు ఓ రాజా, ఏది కొంతకాలము సంసార హేతువగు ఈ జనన మరణ సంసారముకి కారణమైనటువంటి అజ్ఞానమునందు ఉన్నది అయి మరలా కూడా ఆ జన్మయందే జ్ఞానము ఐశ్వర్యము మొదలైన ఉత్తమమైనటువంటి గుణాలతో కూడుకొని విముక్తత్వము అంటే ముక్తిని పొందుతుందో అటువంటి జీవజాతి జాతులను ఎరిగినటువంటి వారిలో శ్రేష్ఠులగు వారి చేత అదే సాత్వికి అని చెప్పబడింది అని చెబుతూ, అంటే మొట్టమొదటిది సాత్విక సాత్వికి, రెండవది సాత్వికి. నవాభవశ్చేద్భయ బాహుభిర్భోగమోక్షైక భాగిని జాతిస్తత్ప్రోచ్యతే తదగ్నైః సద్భిరాజరాజసి. ఏదైతే కల్పాది యందు అంటే కల్పనకు చేసేదానికి ఆ కల్పన మొదలైనటువంటి దాని యందు నూతన రూపముతో క్రొత్తగా కనబడుతూ ఉన్నప్పటికీ కూడా అనేక జన్మలయందు అనేక భోగాలను అనుభవించినటువంటి దాని తర్వాత క్రమంగా కూడా ఆ భోగాలన్నీ వదిలివేసి మోక్షభాగి మోక్షాన్ని కోరుతూ ఉంటుందో అటువంటి జీవజాతి ఏమవుతుంది? దానిని రాజరాజసి అని చెప్పబడుతుంది. అయితే వర్తమానే భవే భవ్య గుణైర్ముక్తా తు మానద కేవల రాజసీ ప్రోక్త జాతి స్వల్ప భవే భవాయత్. మానప్రదుడు వగువో రాజా, ఏదైతే వర్తమాన కాలమున అంటే జరుగుతూ ఉన్నటువంటి కాలమునందు వివేకము మొదలైనటువంటి, ఏ వివేకము? సత్య వస్తువును గురించి తెలిసినటువంటి, శాశ్వత వస్తువును గురించి, పరబ్రహ్మతత్వాన్ని గురించి తెలిసినటువంటి వివేకము మొదలైన భవ్యమైన గుణాలు, ఇవి ఆ భవ్య గుణాలు దాని ద్వారా పాపరహితమై ఉంటుంది. అనేక జన్మ పరంపరలైన తర్వాత అనేక అనేక ఉపాధులు ధరించిన తర్వాత భవ్యమైనటువంటి గుణాలను పొందుతాడు. అలా పొంది మోక్షాన్ని పొందుతాడు. ఆ జాతిని ఏమంటారు? కేవల రాజసి అని చెప్పబడుతుంది. ప్రథమాత్యంత బహుర్భి భవైశ్చేన్మోక్షగామిని జాతిస్తత్ప్రోచ్యతే తదగ్నైః సభిస్తామ తామసి. ఏదైతే కల్పము మొదలైనటువంటి వాటి నుండి మొదలుకొని అనేకానేకమైన స్థావర రూపంలో అంటే కదలని వాటి రూపంలో, జంగమ రూపంలో, కదిలే వాటి రూపంలో, కీటకాలుగాను పశువులుగాను, కిరాతడు మొదలైనటువంటి జన్మల యందు కూడా దానికి సంబంధించినటువంటి అనుభవయోగ్యమైనటువంటి ఆ భోగాలను అనుభవించిన తర్వాత చివరకు వాడు మోక్షాన్ని కోరుతూ ఉంటాడు. అటువంటి జీవజాతి ఉత్తమమైనటువంటి జాతివేత్తల చేత ఏమని చెప్పబడింది? తామస తామసి అని చెప్పబడింది అని చెబుతూ, అంటే సామాన్యేనైవ బహుభిర్జన్మభిర్మోక్షభాగిని కేవలా తామసీ ప్రోక్త జాతిర్జాతి విశారదైః. ఉత్కృష్టములే కానటువంటి, గొప్పవి కానటువంటి రాక్షసులు, పిశాచాలు మొదలైనటువంటి అనేక శరీరాలను జన్మలను అనుభవించిన చిట్ట చివరకు మోక్షాన్ని పొందేటువంటి జాతి జాతి యొక్క విశారదుల చేత ఏమని చెప్పబడింది అంటే కేవల తామసి అని చెప్పబడింది. క్రమేణానేన జాతీనాం వివిధ భేద కల్పన తాసాం తామసతామస్యాం జాతౌ జాతో జాతోసి మానద. ఓ మానప్రద, ఇటువంటి క్రమమునందు ఇక జాతుల యొక్క అనేక అనేక భేదాలు కల్పించబడినవి. వాటి యందు తమరైతే తామస తామసి అనే జాతి యందే ఉత్పన్నమయ్యారు అని చెబుతూ బహూని తవ జన్మాని సమతీతాని తాన్యహం వివిధాని విచిత్రాని వీరజానామి నో భవాన్. కాబట్టి వీరుడవైన పరాక్రమవంతుడవైన ఓ రాజా, తమకు అనేకమైనటువంటి విచిత్రమైన అనేకానేక ఉపాధి జన్మ పరంపరల జన్మలు గడిచిపోయినవి. వాటిని అన్నింటినీ కూడా నేను తెలియదును, తమరైతే ఎరుగరు. విశేషేణ త్వనేనైషా వ్యర్థం కాలోతి వాహితః మహాశవ శరీరేణ త్వయానంత ఖగామిన. ముఖ్యంగా కూడా మహాశవ శరీరధారి అయి గొప్పదైనటువంటి శవాన్ని గురించి మనం అనేక విషయాల అంటే అనేక ఎపిసోడ్స్కి ముందుగా మనం దీనిని గురించి వివరించుకొని ఉన్నాం. మహాశవము అంటే పర్వతాల కంటే ఎత్తైనది, ఆకాశాన్ని మించినది అయినటువంటి ఆ శరీరధారిగా ఆకాశగామిగా ఆ యొక్క శవం యొక్క శరీరధారి అయి ఆకాశములోనే గమిస్తూ నడుస్తూ తమరు చాలా కాలం కూడా వ్యర్థంగా గడిపివేశారు. ఏవం తామస తామస్య జాత్యాసి జనితో యదా తదా దుర్లభ మోక్షస్త్వం సంసార కుహరాదితి. ఈ ప్రకారంగా తమరు తామస తామసి జాతి యందు ఉత్పన్నులే అవడాన్ని బట్టి ఈ సంసార కుహరము అంటే ఈ గోతి నుండి మోక్షాన్ని పొందడం అనేటువంటిది తమరకు దుర్లభమే అయ్యింది అని చెప్పగా, ఇకప్పుడు సింధురాజు ఇలా అంటూ ఉన్నాడు. ఆర్యోదాహరకైనైష ఆర్యోదాహరకేనైష ప్రాగ్జార్జీయతే ధమా యావత్ తదైవ తిష్టామే స్యాచ్ఛేద ద్వదపావనం. ఆర్య, పూర్వకాలపు అంటే గతంలో ఆ పూర్వంలో ఉన్నటువంటి అధమమైనటువంటి తామస తామసి జాతి ఏ ఉపాయము చేత జయింపబడుతుందో దానిని తెలియజేయండి అని ప్రార్థిస్తూ, అటువంటి పవిత్రమైన ఉపాయం ఏదైనా సరే ఉన్నట్లయితే దానిని యావజ్జీవితము కూడా తమరు చెప్పినట్లుగానే నేను దానిని అనుష్ఠిస్తాను, అనుష్ఠిస్తూనే ఆ అనుష్ఠానమునందే ఉంటాను అని రాజు చెప్పగా అప్పుడు మంత్రి ఇలా అంటూ ఉన్నాడు. నకించన మహాబుద్ధే తదస్తేహ జగత్రయే యదనుద్వేగిన నామా పౌరుషేణ నలభ్యతే. ఓ మహాబుద్ధి, ఈ ముల్లోకాలయందు ఉద్వేగరహితుడగు అంటే వేగిరపాటు లేనటువంటి మనుజుడు తన యొక్క పురుష ప్రయత్నము చేత పొందనటువంటి పదార్థము ఏది కూడా లేదు. ఎలాగంటే ఈ స్వర్గ మర్త్య పాతాళ లోకాలయందు అంటే సత్వరజస్తమో గుణాలకు ప్రాతిపదికలే కదా ఈ త్రైలోక్యము. అలాగే ఈ గుణాలతో కూడుకొని ఉద్వేగరహితుడగు, అసలు ఎటువంటి భావన బాధ ఆవేశము లేనటువంటి, అంటే ఎటువంటి దురుసు దూకుడు వేగిరపాటు లేనటువంటి మనుజుడు తన యొక్క పురుష ప్రయత్నము చేత పొందనటువంటి పదార్థం ఏదైనా ఉన్నదా అంటే లేనే లేదు అని చెబుతూ, అంటే ఈ ముల్లోకాలయందు కూడా భయరహితుడైనటువంటి గాబరా లేనటువంటి మనుజుడు తన యొక్క పురుష ప్రయత్నము చేత పొందజాలనటువంటి అంటే సర్వ వస్తువులను పొందుతాడు అనే విషయాన్ని తెలియజేస్తూ, హ్యస్తిని దుష్క్రియాభ్యేతి శోభాం సత్క్రియయా యథా అధ్యైవ ప్రాక్తనీం తస్మాద్యత్నాత్ సత్కార సత్కార్యవాన్ భవ. అంటే నిన్నటి రోజు చేయబడినటువంటి దుష్క్రియ నేటి సత్క్రియ చేత ఎలా శోభను పొందుతుందో. నిన్న ఒక చెడు చేశాం, ఆ చెడుని పోగొట్టుకోవడం కోసం నేడు ఒక మంచి క్రియను చేశాం. ఆ ఈరోజు చేయబడిన మంచి పని చేత మరి నిన్న చేసినటువంటి చెడు పని అనేటువంటిది నశించిపోతుంది. అలాగే తమరు పూర్వము అధమ జాతినే, గతంలో మీరు అధమ జాతి యందు ఉన్నారు. ఇప్పుటి యొక్క ఈ సత్క్రియ మంచి క్రియల యొక్క రూపాల ఆ రూప ప్రయత్నం చేశారనుకో, దాని చేత జయించి సత్కార్య అంటే గొప్పవైన మంచి కార్యాలు చేసేటువంటి వంతులే అవ్వండి అని చెబుతూ, ఎలాగంటే నిన్న చేయబడినటువంటి చెడు కార్యము నేడు చేసేటువంటి మంచి కార్యము చేత శోభన పొందుతుంది కదా, అలాగే నీవు పూర్వము చేయబడినటువంటి దుష్కర్మలను ప్రయత్నపూర్వకంగా కూడా ఇప్పుడు చేసేటువంటి సత్కార్యాల చేత నీవు జయించి సత్కార్యవంతుడివే అవుతావు అని చెబుతూ, యోయమర్థం ప్రార్థయతే తదర్థం యతతే తథా సోవశ్యం తదవాప్నోతి నచేచ్రాంతో నివర్తతే. ఎవడు ఏ పదార్థాన్ని కోరతాడో మరి అతడు దానికోసమే అటువంటి ప్రయత్నాన్నే చేస్తూ ఉంటాడు. ఇంకా కూడా అలసిపోయిన వాడే ప్రయత్నాన్ని మధ్యలో గనక విరమించలేదనుకో దానిని తప్పకుండా పొందే తీరుతాడు అని చెబుతూ నా యథా యతతే నిత్యం యద్భావయతి యన్మయా యాగృచ్చేచ్చ భవితిం తాదృగ్భవతి నాన్యథా. మనుజుడైన వాడు తాను రోజువారి నిత్యము ఎలా ప్రయత్నిస్తూ ఉంటాడో, దేనిని భావిస్తూ ఉంటాడో, దేని యందు తన్మయుడై ఉంటాడో, ఏ ప్రకారంగా అవడానికి కోరుకుంటూ ఉంటాడో అలాగే అవుతాడు కానీ మరి ఒక విధంగా అయితే కాదు కదా అని చెబుతూ ఎవడు ఏ పదార్థాన్ని కోరతాడో అతడు దానికోసం ఆ ప్రకారంగానే ప్రయత్నం చేస్తాడు. ఇంకా మధ్యలో సోమరితనం చేత ఆ ప్రయత్నం నుండి వెనుకకు మరలినట్లయితే అతడు తప్పకుండా ఆ పదార్థాన్ని పొందలేడు కదా. మనుజుడు ఏ ప్రకారంగా నిత్యము ప్రయత్నం చేస్తాడో, దేనిని నిరంతరం భావిస్తూ ఉంటాడో, దేని చేత పరిపూర్ణుడై నిండబడి ఉంటాడో ఆ విధంగానే కావాలి అని కోరుకుంటూ ఉంటాడో ఆ విధంగానే అవుతాడు కానీ మరి ఒక విధంగా కాడు కదా అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.